ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి దయార్థ హృదయం, ఓర్పుతో కూడిన విజయాలు, ఆదాయ వృద్ధి, అనుకున్నది సాధించడానికి కృషి కనిపిస్తుంది. అందం, వస్త్రాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన వాహనాలు, భూములు, గృహాలు కొనుగోలుకి అవకాశాలు ఉన్నాయి. ఆలోచనలు, నిర్ణయాలు మారతాయి. స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి, ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తుంది. రిస్క్ తీసుకుని జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎంత కష్టమైన పనైనా పూర్తి చేయాలనే పట్టుదల పెరుగుతుంది. ఆస్తి, భూ వివాదాలు, కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. అప్పులు తీర్చి కొత్త రుణాలు కూడా మంజూరవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహ యోగాలు ఉంటాయి. విద్యార్థులు ప్రాజెక్టు వర్కులో విజయం సాధిస్తారు. కొత్త విద్యల పట్ల ఆసక్తి చూపుతారు. ఉద్యోగులకి ప్రతిభకు తగిన గుర్తింపు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సరస్వతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.